Hi friends, today సంజీవనికి స్వాగతం. నా పేరు డాక్టర్ కృష్ణ చైతన్య. టుడే సంజీవని మనం చెప్పుకునే విషయం అవిసె గింజలు. ఈ అవిసె గింజలు అనేవి అత్యద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట. ఎలా పనిచేస్తాయి అంటే మన దీనిలో ఉన్నటువంటి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండటం వలన మన బ్లడ్లో నుండి చెడు కొలెస్ట్రాల్ని కరిగించి హృదయానికి బలాన్ని ఇస్తుంది. సెకండ్ థింగ్, ఇది జిగురు ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన గట్లో మంచి బ్యాక్టీరియాని ఉత్పత్తి చేస్తుంది. అంతేకాకుండా కాన్స్టిపేషన్ క్లియర్ చేస్తుంది. ఎవరికైతే హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుందో అలా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళు బియ్యం కడుగు నీళ్ళల్లో ఈ అవిసె గింజలు ఒక చెంచా నానబెట్టి ఒక eight hours eight to twelve hours నానిపోయిన తర్వాత ఆ రెండు మిక్స్ చేసి హెయిర్ కనుక అప్లై చేసినట్లయితే హెయిర్ ఫాల్ అవ్వటం ఆగిపోవటమే కాకుండా హెయిర్ కూడా షైనీగా ఒత్తుగా తయారవుతుంది. నెక్స్ట్ అంతేకాకుండా ఎవరైతే మీన్స్ చర్మము ముడతలు పడిపోతూ ఉంటుందో అటువంటి వాళ్ళు కూడా ఈ అవిసె గింజని రోస్ట్ చేసి లడ్డు రూపంలో కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే కూడా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. Thank you.